మల్కాజ్గిరిలో తెలంగాణ దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా నిజాం పాలన నుండి తెలంగాణ రాష్ట్ర విముక్తికి ప్రధాన కారణమైనటువంటి భారతదేశ మాజీ హోంమంత్రి, ఉక్కు మనిషి స్వర్గీయ సర్దార్ వల్లభాయ్ పటేల్ నూతన విగ్రహాన్ని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు మల్కాజ్గిరి మాజీ MLC Ramachandra Rao, 137 division corporator Rajyalakshmi, 138 division corporator Sunitha Shekar Yadav, 140 division corporator Shravan, Malkajgiri BJP నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
గారికి మల్కాజ్గిరి అసెంబ్లీ నుంచి
ఏం చేయాలి? చెప్తే ఏదో ఒకటి చెప్తే ఎటు నుంచి చేస్తావా బాబు?
కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఒక్క నిమిషం, సార్ వస్తున్నారు, రామచంద్ర సార్.
అన్నా, ఏది మూడుగుళ్ళు నీకు లెఫ్ట్ సైడ్ లోనే కనబడతాయి అన్న. ఆ రోడ్డు మీదే ఉంటాయి, ఎవరన్నా అడుగు చెప్తారు. ఇగో స్టార్ట్ అయిపో.
అరే ఎవరివిరా బిడ్డ, ఇది నీ దారా అడ్డ అని గర్జించను సర్దార్ వల్లభ. నీ అయ్యది ఈ జాగిరా, ఇది భరత భూమిరా అని నిజామోని పంచి.
నరేష్, నరేష్,
అందరూ కూడా కిందే ఉండాలండి, అఫీషియల్ ప్రోగ్రామ్ కాబట్టి. డీసీ గారు, ఈ గారు కొంచెం ఎక్కడున్నా మీదికి రావాలి ప్లీజ్ ఒక్కసారి.
నరేష్ కొంచెం వెనకకు వచ్చు, ఎట్రా బాలాజీ అన్న, బాలాజీ అన్న వెనకకు వచ్చి.
ఈ గారు, ఈ గారు,
ఈ గారు ఎక్కడున్నా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నామండి. మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతా,
మధు వెనక.
జోహార్ జోహార్.
చలో చాలే అన్న, కొంచెం దండ నారాయణ దండ వెనక్కి జరగ.
మన మల్కాజ్గిరి గడ్డ మీద స్థానిక కార్పొరేటర్ అయినటువంటి శ్రావణ్ గారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు యొక్క సహాయ సహకారాలతో ఈరోజు అధికారపూర్వకంగా మనము వారి విగ్రహాన్ని స్థాపించుకున్నామంటే సర్దార్ పటేల్ యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్తామనేటువంటి విషయాన్ని మరొకసారి జ్ఞాపకం చేసుకుంటూ, వారి విగ్రహం చూసినప్పుడల్లా మనకు దేశం గుర్తు రావాలి. వారి విగ్రహం చూసినప్పుడల్లా త్రివర్ణ పతాకం గుర్తు రావాలి. వారి విగ్రహం చూసినప్పుడల్లా నిజాం మీద విజయం గుర్తు రావాలి. వారి విగ్రహం చూసినప్పుడల్లా నిజాం యొక్క రజాకారుల యొక్క అత్యాచారాలు గుర్తు రావాలి. ఆ రకంగా ప్రతి ఒక్క యువకుడిలో, ప్రతి ఒక్క వ్యక్తిలో దేశభక్తిని, జాతీయ భావాన్ని ప్రేరేపించే విధంగా ఈరోజు మనం విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం చాలా సంతోషం. మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ మన యొక్క రామకృష్ణ గారు చాలా విషయాలు చెప్పారు. తప్పకుండా ఆ విషయాలను నేను రైల్వే మంత్రిని కాదు, తప్పకుండా మీ తరఫున, నా తరఫున, తెలంగాణ ప్రజల తరఫున రైల్వే మంత్రికి వివరిస్తాను. అందరూ కూడా పిడికిలు బిగించి నాతో పాటు సర్దార్ వల్లభాయ్ పటేల్కి, భారత మాతకు నివాళులు ఇద్దాము. వీలైతే రెండు చేతులు కూడా ఎత్తండి. భారత్ సర్దార్ వల్లభాయ్ పటేల్, సర్దార్ వల్లభాయ్ పటేల్ అమర్ హై సర్దార్ వల్లభాయ్ పటేల్. భారత్ మాతా की వందే వందే వందే. జై హింద్.
జై శ్రీరామ్.